Hi, hello, welcome to my YouTube channel. It's మీ ఉమ తెలుగు వంటలు. ఇప్పుడు టేస్టీ టేస్టీ ఫిష్ టమాటా కర్రీ ఎలా చేయాలో చూద్దాము. కాస్త డిఫరెంట్గా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను 1 కేజీ ఫిష్ పక్కకు పెట్టేసుకున్నా. అందులో హాఫ్ కేజీ పులుసు పెట్టి హాఫ్ కేజీ టమాటా కర్రీ చేద్దామని పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు నాలుగైదు పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసుకొని, ముక్కలుగా కట్ చేసుకొని, ఒక ఆయిల్ వేసుకున్న కడాయిలో ఆనియన్స్ వేసేసుకొని, సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూరి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ మాత్రం అస్సలు స్టవ్ మీద కాల్చకూడదు. అలా కాల్చినామంటే కెమికల్స్ ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. బొగ్గులు ఉంటే బొగ్గులలో కాల్చుకోండి. ఇప్పుడు మనము కడిగి పెట్టుకొని ఓ గంట పాటు ఆరబెట్టుకున్న ఫిష్ ఉన్నాయి కదా, వాటిలో కాస్త ఒక టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, 4 టీ స్పూన్లంత కారము, 2 టీ స్పూన్లంత సాల్ట్ వేసుకొని, ఇప్పుడు 2-3 టీ స్పూన్లంత ధనియాల పౌడరు, కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు కానీ తక్కువ అయితే వేసుకోకూడదు. దాంట్లో కొంచెం మెంతిపిండి హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువనే వేసుకోవాలి, లేదంటే చేదు ఎక్కువగా అనిపిస్తుంది కదా, అందుకే తక్కువ వేసుకోవాలి. ఒక చిటికెడు కన్నా కొంచెం ఎక్కువ గరం మసాలా వేసుకోవాలి. అందులో వేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. జీరా పౌడర్ కూడా వేసుకోండి. జీరా పౌడర్ కూడా ఒక అర టీ స్పూన్ వేసుకోండి, ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రెష్గా కడిగి సన్నగా తురిమిన కొత్తిమీర ఒక కట్ట, సగం కట్ట ఉంటుంది. ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. ఈ టైంలో పెట్టినాం అనుకో మంచిగా ఫిష్ ఆ మసాలాకు పట్టేసి స్మెల్ అద్దరిపోతుంది. ఇప్పుడు దీన్ని ప్లేట్ పెట్టుకొని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడు చల్లార్చుకున్న ఆనియన్ని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ మిక్సీ పట్టేసుకున్న దాన్ని కంప్లీట్ ఇందులో కాదు, పులుసు కర్రీలోకి కొంచెం, దీంట్లోకి కొంచెం యూజ్ చేద్దాము. ఇప్పుడు టమాటా కర్రీ కదా, ఫిష్ టమాటా కర్రీ కదా, ఈ మిక్సీ పట్టి వేసుకోవడం కన్నా కట్ చేసి వేసుకుంటేనే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది కర్రీ. ఇప్పుడు మళ్ళీ ఒక అదే కడాయి తీసుకొని అందులో ఒక 4-5 టీ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. టీ స్పూన్ జీలకర్ర, నిలువుగా చీల్చుకున్న పచ్చిమిర్చీలు ఒక 4-5 పచ్చిమిర్చీలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 మిడిల్ సైజ్ ఆనియన్స్ మెత్తగా తురుముకొని వాటిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఎందుకు ఇదే టేస్ట్ అన్నట్టు ఇట్లా వేసుకుంటేనే, ఆనియన్ పేస్ట్ కంప్లీట్ వేసుకున్న టమాటా ప్యూరీ వేసుకున్న అంత టేస్ట్ ఉండదు. ముక్కలు చేసేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక గరిట మాత్రం వేసుకున్న ఆనియన్ పేస్ట్, అందులో అర టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంత ఫిష్ కర్రీకి కూడా కలిపినాం కదా అందుకని దీంట్లో తక్కువ. ఇప్పుడు అర టీ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకున్నాక కొంచెం అది ఉడకడం కోసం సాల్ట్ వేసుకోవాలి ఆనియన్స్. ఇప్పుడు అది కాస్త గోల్డెన్ ఫ్రై వచ్చే వరకు వేయించుకున్నాక అందులో మంచి మెత్తగా తురిమిన మళ్ళా ఒక అరకట్ట అంత కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర ఫిష్ కర్రీలో ఎంత వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. ఒక కప్ అంతా, ఒక కప్పు కంటే ఎక్కువనే, పెద్ద బౌల్ అంతా టమాటా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకున్నాక కాస్త ఫ్రై అయినాక మూత తీసి ఇప్పుడు చూసుకున్నాక కరెక్ట్ పర్ఫెక్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఈ ఆనియన్ టమాటా కర్రీకి ఎంత కారం ఎంత ఉప్పు పడుతుందో అంత వేసుకోవాలి. మనం ఇందాక ఫిష్కి సరిపోని వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ టమాటా కర్రీకి సరిపోను కూడా వేసుకోవాలి. కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. గరం మసాలా అవసరం లేదు, అదే సరిపోతుంది. ఇప్పుడు ఒక్కొక్క ఫిష్ ముక్కను తీసి అందులో మంచిగా పెట్టేసుకోవడమే. పైన పెట్టుకొని కాసేపు ఉడికాక మళ్ళీ అది అసలు ఉడకక ముందే ఫస్టే అన్నీ చూడాలి, ఉప్పు కారం అన్నీ చూడాలి కలుపుకొని. ఎందుకంటే అవి ఉడికాక మనం కలిపితే అది ఇరిగిపోతూ ఉంటుంది. అది కలిపేట తర్వాత రివర్స్ చేసుకొని వేసుకొని ముక్కల్ని అలా మధ్యలో గరిటె పెట్టి పక్కకు పక్కకు జరుపుకోవాలి, అంతే. కలబెట్టకూడదు, కలబెడితే ముక్కలు ఇరిగిపోతాయి. ఇప్పుడు వేడి వేడి టమాటా ఫిష్ కర్రీ రెడీ. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ టేస్ట్ అద్దరిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటారు. ఇప్పుడు ఇది మాత్రం టేస్ట్ సూపర్గా వచ్చింది. Please subscribe my channel, please subscribe, like and share. Thank you, thank you for watching.